శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. ధనుసు రాశి వారికి భాగ్యాధిపతి రవి. అందువల్ల వారి జీవితంలో, వారి జన్మజాతకంలో రవి ఎంత బలంగా ఉంటే వారు అంత కృషితో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. మరి రవి నీచపడి ఉన్న, శత్రుస్థానంలో ఉన్న జాతకుడు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఆత్మబలం లేకుండా, సరైనటువంటి నడవడిక, క్యారెక్టర్ లేకుండా దురదృష్టవంతుడిగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించవలసి ఉంటుంది. అయితే అదృష్టం ఏంటంటే ధనుసు రాశి వారికి భాగ్యాధిపతి ప్రత్యక్ష దైవంగా ఈ సూర్యభగవానుడు అవ్వటం, అలాగే మీ యొక్క కుటుంబంలో మీ తండ్రి గారు లేదంటే మీ కుటుంబాన్ని పోషించే యజమానిగా మీ తాతగారిగా ప్రత్యక్షంగానే ఉండడం జరుగుతుంటుంది. వారి యొక్క అభిమానాన్ని మీరు పొందగలిగితే మీరు జీవితంలో బాగా స్థిరపడినట్టే తీసుకోవాలి. అవకాశం లేని వాళ్ళు మరి రోజు సూర్య భగవానుణ్ణి ఆరాధిస్తూ మరి చక్కగా నియమంగా పాటించడం వల్ల కంపల్సరిగా మీరు జీవితంలో బాగుపడడం జరుగుతుంది. రవి మీకు ఫేవర్ చేయాలంటే మీరు నెంబర్ 1గా నిజాయితీగా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు వగైరా ఏమన్నా ఉంటే అవి సకాలంలో చెల్లించవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క వాహనానికి ఏవైనా ట్యాక్స్ పెండింగ్ ఉంటే చెల్లించవలసి ఉంటుంది. మనం ఏదన్నా ఒక భూమో స్థిరాస్తో ఇంకోటో కొన్నప్పుడు ట్యాక్స్ అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ఎంత ట్యాక్స్ ఉందో అంత ట్యాక్స్ కట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఏ విధంగా కూడా ఫ్రాడ్ చేయకుండా ఎంతైతే పే చేయాలో అంత పే మీరు చేస్తే మీకు కామన్గా మార్కెట్లో వాల్యూ పెరుగుతూ ఉంటుంది. అంతకు పదింతల ధనం మీరు సంపాదించడం కూడా జరుగుతూ ఉంటుంది.
చాలా సింపుల్ ఉదాహరణ ఏంటంటే మీకు మన లలిత జ్యువెలర్స్ అధినేత ఎక్కువగా ఆయన చాలా పర్ఫెక్ట్గా నిజాయితీగా బిజినెస్ చేయడం, మరి గవర్నమెంట్కి అనేక కోట్ల రూపాయలు పన్ను రూపంలో ఆయన పే చేయడం జరుగుతూ ఉంటుంది. ఆయన ఇంటర్వ్యూలో కూడా మనకు అదే చెప్పడం జరుగుతూ ఉంటుంది. చూడండి, ఎవరైతే మనకి హయ్యెస్ట్ ట్యాక్స్ పే చేస్తుంటారో ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ వారు లిస్టు ప్రకటిస్తూ ఉంటారు. అందులో ఒక ఫస్ట్ నుంచి ఒక 100 మందిని తీసుకున్నా ఖచ్చితంగా వాళ్ళు అత్యంత ధనవంతులై ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ప్రభుత్వానికి పన్ను చెల్లించడం వల్ల, సకాలంలో ట్యాక్స్ చెల్లించడం వల్ల ఖచ్చితంగా రవి యొక్క అనుగ్రహంతో కంపల్సరీగా మంచి పొజిషన్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అది మీకు వినడానికి విచిత్రంగా ఉంటుంది, కానీ ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి. విజయం నెమ్మది నెమ్మదిగా మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లాగే అవి కూడా పెరుగుతూ ఉంటాయి. మరి ప్రస్తుతం ఈ భాగ్యాధిపతిగా ఉన్నటువంటి రవి తృతీయ స్థానంలో శనిగ్రహంతో కలిసి సంచరించడం జరుగుతుంది. దీన్ని బట్టి మీరు ఏదైనా ఒక ప్రభుత్వ పదవి కోసమో, అధికార హోదా కోసమో, లేదంటే ఏదైనా పని కోసమో ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా ప్రభుత్వ పదవి కానీ, నామినేటెడ్ పోస్ట్ కానీ, ఒక హోదా కానీ ఈ సమయంలో మీకు లభించే అవకాశం ఉంది. ఇది కంపల్సరీగా జరిగితే మీకు మార్చి నెలలోనే జరగాలి. మళ్ళీ తర్వాత ఆ అవకాశం మీకు ఉండకపోవచ్చు. కాబట్టి ఏదన్నా ఒక ప్రయత్నం చేయండి. ఒక ఆస్థాన విద్వాంసుడిగాను, ఒక ట్రస్ట్ మెంబర్గాను నామినేటెడ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఈ గ్రహస్థితి మీకు అలా చెప్తుందన్నమాట. దశమ స్థానంలో కేతువు ఆధ్యాత్మిక గ్రహం, ఆరో స్థానం సర్వీస్ స్థానంలో గురువు. అంటే మీరు ఏదన్నా ఒక మంచి సర్వీస్ చేయడానికో, ఒక భగవంతుని సేవ చేసుకోవడానికో, ఆయన కింద పని చేయడానికో ఈ గురువు కేతువు సహకరిస్తున్నారు. కాబట్టి ఈ ఎండోమెంట్ సంబంధించిందో, ఏదన్నా ట్రస్ట్ లాంటిదో, సేవా సంస్థల్లో మీరు ఒక మెంబర్గానో ప్రెసిడెంట్గానో చేరే అవకాశం ఉంది. కాబట్టి మీ ప్రయత్నం సఫలీకృతం అయ్యే సూచనలు ఉన్నాయి. అయితే పోటీ మాత్రం చాలా విపరీతంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే మీకు సంబంధించిన వాళ్ళే, మీ యొక్క అసిస్టెంట్సో, మీ శిష్యులో, మీ దగ్గర పని నేర్చుకున్న వాళ్ళు వాళ్ళే మీకు పోటీగా రావడం జరుగుతూ ఉంటుంది. సప్తమ స్థానంలో కుజగ్రహ ప్రభావం వల్ల ఏదో మరి చెప్పినట్టు మీకు మీరే పోటీ అన్నట్టుగా ఉంటుంది. కానీ మీరు ఆ పోటీ పడినవాడు మీవాడైనప్పుడు కూడా వాడు రిక్వెస్ట్ చేస్తే తగ్గిపోవచ్చు, కానీ మీరు ఆత్మాభిమానం చంపుకొని పదవైనా వదులుకుంటారు, కానీ వాడిని బతిమాలే పని లేదని అనుకుంటూ ఉంటారు. బట్ ఏదైనా ఈ సమయంలో మీకు ఒక గొప్ప పదవి అలంకరించబోతుంది. దాని కారణంగా మీరు చాలా ధనాన్ని కూడా మరి ఏదైనా ఒక గెట్ టుగెదర్ ఫంక్షన్ లాగా చేసి మీ యొక్క ఆధిక్యతని చాటుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు సహకరిస్తుంది. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ 15 రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టడం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టడం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్ళి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక 5 లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో, మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు.
ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.